హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 84. ఎహే, నేను చెప్పను పో నీకు, అన్నీ తెలిసి కూడా వేషాలు వేస్తున్నావు, నన్ను అక్కడ ఒంటరిగా వదిలేశావు నువ్వు అని అంది హనీ. హా, నువ్వు ఒంటరి ఎలా అవుతావే? 24 అవర్స్ నేను నిన్ను వాచ్ చేస్తూ ఉంటే. హా, నన్ను వాచ్ చేసావా నువ్వు? ఎలా? ఎలా అంటే ఎలానోలే. అబ్బా చెప్పు బావా. ఏం లేదు, మీ ఇంట్లో కెమెరాలు ఫిక్స్ చేయించా అంతే. ఏ అదేదో నువ్వే రావచ్చు కదా మరి. ఇప్పుడు వస్తేనే అన్ని దెబ్బలు కొట్టావు నన్ను. అదే ఇంకా ముందు వస్తే ఏం చేసేదానివో అని రాలేదే అన్నాడు. అబ్బో, ఇప్పుడు నువ్వు భయపడ్డాను అంటావు అంతేనా? చాలా. వెధవ వేషాలు ఆపు బావా ఇక నువ్వు. నువ్వొకడిని భయపెట్టే రకమే కానీ నువ్వు భయపడే రకం కాదు అని మాకు తెలుసులే. హా, అయితే నాకు భయం లేదు అంటావు అంతేనా? అంతే. అలా ఏం కాదే, పెళ్ళాల దగ్గర భయపడితేనే అనుకున్న పనులు అవుతాయి, లేకుంటే అవ్వవే అన్నాడు అర్జున్ హనీ కళ్ళల్లోకి చూస్తూ. అవునా? సరేలే, ఇక నీ వెయిట్ అంతా నా మీద వేస్తున్నావు నువ్వు అని అంది హనీ చిరుకోపంగా. అరే ఇప్పుడే కదా భరిస్తా అన్నావు, 2 నిమిషాలు ఇలా ఉంటే తట్టుకోలేకపోతున్నావు నువ్వు అని హనీ మొహం మీద వేలుతో రాస్తున్నాడు అర్జున్. హా, అది వేరు ఇది వేరు కానీ ముందు నువ్వు లే బావా ప్లీజ్ అంది. సరే ఒక ముద్దివ్వవే లేస్తాను. నేనా అని నోరు తెరిచింది హనీ. ఆహా, నువ్వు కాదే పక్కింటోడి పెళ్ళాన్ని అడుగుతున్నా, మొహం చూడు ఎలా ఉందో. హనీ బుంగమూతి పెట్టి అర్జున్ని చూసింది ఆ మాటకి. చూడకల మళ్ళీ అలా చూసి చూసే ఇప్పుడు ఇలా ఉన్నావు నువ్వు. అబ్బో, మళ్ళీ టెంప్ట్ చేయకు చెప్తున్నా. నేనేమీ నిన్ను టెంప్ట్ చేయట్లేదులే. హో, మరి ఇదేంటి అని హనీ ముందుకు పెట్టిన కింది పెదవిని అమాంతం అర్జున్ తన పెదాలతో ఆక్రమించేశాడు. ఆమె పెదాల రుచి చూశాక వదలబుద్ధి అవ్వక కింది పెదవిని పై పెదవిని మార్చి మార్చి లీక్ చేస్తూ అరగంట సేపు ఆమె పెదాలకి పంటి ఘాట్లు పెట్టి మరీ వదిలాడు అర్జున్. అబ్బా బావా అంటూ హనీ తన పెదాలని తడుముకుంటూ అర్జున్ని చూసింది. అర్జున్ హనీని చూసి హ్యాపీ స్మైల్ ఇచ్చి కన్ను కొట్టాడు. చీపో నువ్వు అని అర్జున్ ఛాతి మీద ఒక దెబ్బ వేసి మొహాన్ని అరచేతులలో దాచుకుంది. ఓయ్ సిగ్గుపడుతున్నావా ఏంటే? ఇక చాలు గాని తీయవే చేతులు అని హనీ చేతులు అడ్డు తప్పించి ఆమె మొహం అంతా ముద్దులు పెట్టి అబ్బా ఏం పిచ్చెక్కిస్తున్నావే, కానీ ఏం చేయలేను నేను అన్నాడు. అబ్బా బావా, ఓసారి డాక్టర్ని అడగొచ్చు కదా మనం ఇంటిమేట్ అవ్వొచ్చా అని అర్జున్ షర్టు బటన్ పట్టుకొని లాగుతూ అంది హనీ. అంటే నేను అడగలేదు అని నీ ఫీలింగ్ అంతేనా? మరి అడిగావా?
ఏమన్నారు? ఇప్పుడే వద్దు అన్నారు. సర్లే మన బేబీ కోసమే కదా అని అంది హనీ డల్గా. నువ్వలా మొహం పెట్టకే మెంటల్దానా అని అర్జున్ హనీ పక్కన పడుకొని ఆమెని అతడి గుండెలపై పడుకోబెట్టుకొని జోకొట్టాడు. ఇక ఉదయాన్నే అర్జున్ లేచి జిమ్ చేసి వచ్చి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నాడు. అప్పుడే నిద్రలేచిన హనీ అర్జున్ని చూసి కళ్ళు నులుముకుంటూ అప్పుడే రెడీ అయ్యావా బావా అంది అద్దంలో చూసుకుంటూ. హెయిర్ కొంచెం కోమ్ చేసుకుంటున్న అర్జున్ హనీ మాటకి వెనక్కి తిరిగి హో లేచేశావా అని హనీ పక్కకు వెళ్ళి కూర్చొని ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ అన్నాడు. హనీ కూడా అర్జున్ని హత్తుకొని గుడ్ మార్నింగ్ బావా అంది. లే లేచి ఫ్రెష్ అవ్వు పో ముందు. నువ్వు లేచినప్పుడు నన్ను కూడా లేపొచ్చు కదా బావా. నీరసంగా ఉంటున్నావు కదే అందుకే లేపలేదు. అయినా నువ్వు లేచి చేయాల్సిన పనులు ఏమీ లేవులే. హా మరి నేను కూడా నీతో పాటు ఆఫీస్కి వస్తా. నాకు ఇంట్లో బోర్ కొడుతుంది అంది గారంగా. ఎక్కడికి వచ్చేది కాళ్ళు విరుగుతాయి. తిని రెస్ట్ తీసుకో నువ్వు చాలు అంతే. అంతేనా అని అమాయకంగా చూస్తుంది హనీ అర్జున్ వైపు. నువ్వెలా చూసినా అంతేగాని ఇక లేచి రెడీ అవ్వు పో. ఆ పాచినోటితో ఇంకా ఎంతసేపు ఉంటావే? మరి నిన్నెవరు రమ్మన్నారు నా దగ్గరికి? పో అయితే దూరం. పోతా కానీ ఫ్రెష్ అవ్వవే ముందు, టిఫిన్ టాబ్లెట్స్ వేసుకోవాలి నువ్వు. సరే నువ్వు ఉండు మరి ఇక్కడే నేను వచ్చే వరకు. ఉంటాలే పో. సరే అని హనీ డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది. ఆమె వచ్చేసరికి అర్జున్ మెయిడ్కి చెప్పి రూమ్ అంతా క్లీన్ చేయించాడు. హనీ ఫ్రెష్ అయి వచ్చాక ఆమె వేసుకున్న డ్రెస్ చూస్తూ హనీ అన్నాడు. హా బావా అంది హనీ బొట్టు పెట్టుకుంటూ. నీకు కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ తీసుకోవే కొత్తవి షాప్కి వెళ్ళి అని అన్నాడు అర్జున్. ఏ ఈ డ్రెస్కి ఏమైంది బావా అంది హనీ తను వేసుకున్న చుడిదార్ని చూసుకుంటూ. ఆహా అవేమన్నా టైట్గా ఉంటే లోపల బేబీకి కంఫర్ట్గా ఉండదు కదా అందుకే అంటున్నా. బాబు తమరి బేబీ ఇప్పుడు ఏమంత పెద్దగా ఉండడు, ఓ రెండించులు ఉండి ఉంటాడు అంతే అంది హనీ. అవునా మరీ ఇంత చిన్నగా ఉంటాడా అన్నాడు అర్జున్ అయోమయంగా అతడి బొటన వేలు చూపుడు వేలు కలిపి చూపిస్తూ. అంతే ఉంటాడు మరి. అందుకే నిన్ను బాగా తిని రెస్ట్ తీసుకోమనేది. అరే నా బేబీ ఇంతే ఉంటే ఎలానే, నువ్వు మంచిగా తింటేనే కదా నా బేబీ పెరిగేది అన్నాడు హనీ దగ్గరికి వెళ్ళి. అయ్యా మహాప్రభు, ఈ టైంలో ఎవరికైనా అంతే ఉంటారు, నేనేం స్పెషల్ కాదు సరేనా? అవునా? అవును. సరే పద అని హనీని కిందికి తీసుకొని వెళ్ళాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.